నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం హుజురాబాద్ మున్సిపల్ ఎలక్షన్లో ఉన్నాం. హుజురాబాద్ మున్సిపల్ ఎలక్షన్లో ఇటు B R S party and Congress, B J P పార్టీలు, దాంతోపాటు forward bloc and Janasena party కూడా, స్వతంత్ర అభ్యర్థులు కూడా చాలా బలంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ Vodithala pranav babu గారు మనతో పాటు ఉన్నారు. ఇక్కడ హుజురాబాద్లో అండ్ జమ్మికుంట మున్సిపాలిటీలో గత పది సంవత్సరాలు అంటే రెండు టర్ములుగా చైర్మన్ పీఠాన్ని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అది Vodithala pranav babu నేతృత్వంలో ఇక్కడ ఉన్నటువంటి హుజురాబాద్లో చాలా బలంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు జమ్మికుంట ఆయన హుజురాబాద్ ఆ పీఠాన్ని, చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంటారా లేదా అడిగి తెలుసుకుందాం. అన్ని విషయాలపైన చర్చించుదాం, మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్కారం.
ఎట్లా ఉంది ప్రచారం? ఎట్లా ఆదరిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీని? ఏమన్నా అటు ఇటు అనిపిస్తూ ఉందా? ఎట్లా ఉంది?
అటు ఇటు ఏం లేదండి, బ్రహ్మాండంగా ప్రజల లోపల కాంగ్రెస్ పార్టీ ఓటేద్దాం, ఈసారి మార్పు కావాలి, పదేళ్ళు వాళ్ళకి ఇచ్చినాం, ఏం చేసిండ్రు, ఏం నిధులు తీసుకొచ్చిండ్రు, అసలు ఏం అభివృద్ధి చేసిండ్రు మాకు, అది రోడ్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, మంచినీళ్ళ వ్యవస్థ కావచ్చు, ఎటువంటి పనులు చేయలేదు. అరాచకాలు, ల్యాండ్ గ్రాబింగ్స్, ఎన్నో అవకతవకలు జరిగినాయి జమ్మికుంట మున్సిపాలిటీలో, ముఖ్యంగా హుజురాబాద్ మున్సిపాలిటీలో. సో ఖచ్చితంగా రేపు జరగబోయే ఎలక్షన్ల హుజురాబాదు జమ్మికుంటల మీరు ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరైపోతుంది వంద శాతం.
ఆ నమ్మకం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మీ మీకు పోటీ ఎవరితో అనుకుంటున్నారు? ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, కాంగ్రెస్?
ప్రధానంగా చూస్తే మాకు బీఆర్ఎస్ పార్టీనే అభ్యర్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళే మాకు పోటీ అనిపిస్తుంది.
బీజేపీ అయితే పోటీలో లేదు.
బీజేపీలో అయితే అభ్యర్థి తక్కువ ఉన్నారు, ఓటు శాతం వస్తుంది కావచ్చు, కానీ బట్ మీరన్న ప్రధాన మాకు ఇప్పుడు ఉన్న దాంట్లో క్యాండిడేట్స్ వాళ్ళే తిరుగుతున్నారు, చూస్తున్నాం కాబట్టి బీఆర్ఎస్ పార్టీనే అనిపిస్తుంది.
మీరు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని చూస్తూ ఉంటారు. ప్రచారంలో ఏకంగా మీ కార్డే బాకీ కార్డు అని చెప్పి తీసి ఆయనే ప్రచారం చేస్తూ ఉన్నారు. మీ ఏదైతే అమలు చేసారో పథకాలు వాటి మీద కాంగ్రెస్ ఇచ్చింది ఏమున్నది, ఎందుకు ఓటు వేయాలా, వాళ్ళు వీకింది ఏమున్నది అని డైరెక్ట్ మాట్లాడుతూ ఉన్నారు ప్రచార బండ్లల్లో.
ఇప్పుడు ఎవరేం పీకిండ్రు ఎవరేం ఇచ్చిండ్రు అనేది ప్రజలకు తెలుసు. బాకీ కార్డు ఇచ్చినంత మాత్రాన అది నిజం అయిపోదు. వాళ్ళకి ఏం ప్రచారం చేయ ఏం చేయాలో తెలియక బాకీ కార్డు ఇంకా ఆ కార్డు ఈ కార్డు అని చెప్పి అవాస్తవాలు మాట్లాడుతున్నారు. ఏం చేసిండ్రు అనే ప్రశ్న అడుగుతున్నారండి. అసలు దానికే ఫస్ట్ ప్రజలు నవ్వుతున్నారు. ఎందుకంటే ఏం చేసిండ్రు అనే దానికి ఉచిత బస్సు ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, సన్నబియ్య కార్యక్రమం, ఉచిత రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లులు, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల పెంపు, ఇవి ప్రధానంగా వాళ్ళకు అందేటివి.
ఉమ్, ఉమ్,
మహిళా గ్రూప్స్కి మీకు వడ్డీ లేని రుణాలు, మీకు ఏదైతే స్కూల్స్ ఉన్నాయో Jyotirao Phule schools, cosmetic diet charts పెంపులు, మరి ఇవన్నీ వాళ్ళకి అందుతలేవా అండి?
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళకి తెలియదా? మరి వీళ్ళు ఉన్నప్పుడు ఇవన్నీ చేసిండ్రా?
ఉమ్,
ఇల్లులు ఇచ్చిండ్రా? రేషన్ కార్డులు ఇచ్చిండ్రా?
ఉమ్,
ఇవన్నీ వీళ్ళు ప్రజలకు తెలుసు. ఇవన్నీ అందినే వాళ్ళకి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఏదైతే హామీలు ఇచ్చిందో దాంట్లో ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతారు.
ఉమ్, ఉమ్,
రెండు సంవత్సరాలైనా ఇవన్నీ చేసిండ్రు. ఎస్, ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయి, వేరే కూడా చేస్తారని ప్రజలకు నమ్మకం ఉంది.
ఉమ్, ఉమ్,
అందుకే కౌశిక్ రెడ్డికి ఏం లేదు చెప్పుకోవడానికి. అతను అతను ఏం చేస్తున్నాడు?
ఆ, అన్-
బాకీ కాడని చెప్తున్నారు. మరి వాళ్ళ మూడు ఎకరాలు ఎటు పోయిందండి? నిరుద్యోగ భృతి ఎటు పోయిందండి?
ఉమ్,
మరి వాళ్ళు ఎందుకో డబుల్ బెడ్రూమ్, వాళ్ళు ఎందుకో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలే, ఉద్యోగాలు ఏమైనాయి?
ఉమ్,
మరి ఇవన్నీ మరి మేము కూడా చెప్పొచ్చు కదా.
ఉమ్,
మేము మా సంక్షేమం మేము చేసింది మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేము ప్రజలకు హామీలు ఇచ్చినామో అవి ఏవైతే నెరవేరుస్తున్నామో అది మేము ప్రజల దగ్గర తీసుకుపోయి, అమ్మ మేము చెప్పింది ఇది, చేసింది ఇది, మీరు మాకు ఓటేయండి, ఇంకా మూడేళ్ళు అద్భుతమైన పరిపాలన, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి ఏ ఏం చేసిందని అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జమ్మికుంట హుజురాబాద్ మున్సిపాలిటీకి పదిహేను కోట్లు, చెరి పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మీకు ఆల్రెడీ జియో కాపీ కూడా ఉంది.
ఉమ్,
దాంట్లో ప్రతి మున్సిపాలిటీకి నలభై లక్షల నుంచి నలభై ఐదు లక్షల వరకు డ్రైన్స్, రోడ్స్ది పెట్టి మేము ఆల్రెడీ టెండర్కి ఉంది. రేపు ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి టెండర్ ఆగింది, మీరు కనుక్కోవచ్చు మున్సిపాలిటీలో.
ఉమ్,
రేపు అయిపోయినది అయిపోతే ఆ శంకుస్థాపన జరుగుతాయి.
ఉమ్,
స్టామ్ వాటర్ డ్రైన్, వానలు పడితే పాత వాడల సెవెంటీన్త్ వార్డుల ఇబ్బంది ఉండే, శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి ఆ రోజు మేము వాన పడ్డ తర్వాత తిరిగి అవన్నీ పెట్టించి ఇప్పుడు మీరు చూస్తే బస్ డిపో నుంచి ఇక్కడ అంబేద్కర్ వరకు ఆల్రెడీ మీ డ్రైన్ పనులు అవుతున్నాయి.
అవును అవును ఉమ్, ఉమ్, ఓకే.
సైదాపూర్ క్రాస్ నుంచి కూడా అంబేద్కర్ వరకు డ్రైన్లు అవుతున్నాయి.
ఉమ్,
సో ఈ రకంగా శాశ్వత పరిష్కారం కోసమే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మేము ప్లాన్ చేసుకుని ఏ రకంగా అధికారులు, మా ఇన్ఛార్జ్ మంత్రులు, జిల్లా మంత్రులతోని వివరించి మాట్లాడి తీసుకురావడం జరుగుతుంది.
ఉమ్,
అతను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, విప్పుగా ఉన్నప్పుడు అతని టర్మ్లో ఏం మున్సిపాలిటీ నిధులు తీసుకొచ్చని చెప్పండి.
ఉమ్,
నేను నేను ఏమి ఇన్ఛార్జ్నే కదండి, అతను అంటుండే కదా నేనే గొప్ప, నేను ఎమ్మెల్యే, నేను అది ఇదని ఆ డ్యాన్స్ చేస్తాను.
ఉమ్. డ్యాన్స్ చెప్తాను కదా ప్రచారం.
అదే నెక్స్ట్ ఇప్పుడు సారు మళ్ళీ అది వచ్చినప్పుడు సంగతి లాస్ట్కి ఏమైంది, ఆఖరికి డ్యాన్స్ చేసే పరిస్థితికి వచ్చింది.
సారు మళ్ళా నువ్వే రావాలా కేసీఆర్ అని. ఆ, ఆ. అంటే ఏం చెప్పలేక డ్యాన్స్.
సి డ్యా ఒక్కటండి, డ్యాన్స్ చేస్తాను, సెంటిమెంట్ మాట్లాడుతాను, ప్రజలు ఓటేసే రోజులు పోయినాయి.
ఆ, ఆ, ఆ,
ప్రజలకు అభివృద్ధి కావాలి, ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతూనే లేవు కావాలి, నిరుపేదలకు మరి కనీసం మా గవర్నమెంట్ నుంచి మాకు ఏ లాభం జరుగుతుంది అనేది కావాలి, యువకులకు మాకు స్కిల్ పరంగా కావచ్చు, లేదా ఉద్యోగ పరంగా గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది కావాలి, వృద్ధులకు మెడికల్ ఫీల్డ్లో మరి మాకు ఏ రకంగా ఆ గ్రా ఆ మున్సిపాలిటీలో కావచ్చు, ఫెసిలిటీస్ ఎట్లున్నాయి అనేది కావాలి, పెన్షన్లు ఎట్లున్నాయి అనేది కావాలి.
ఆ, ఉమ్, అవును.
ఖచ్చితంగా మేము మాట ఇచ్చినాం. ఇవన్నీ మేము రెండేళ్లలో చేసినాం. రాబోయే రోజుల్లో పెన్షన్ కావచ్చు, రెండు వేల ఐదు వందలు కావచ్చు, ఇవన్నీ కూడా మేము ఇస్తామని చెప్పి మేము చెప్తున్నాం, మంత్రులు చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు. సో ఇవన్నీ బేస్ చేసుకొని ఖచ్చితంగా ప్రజలు మాకు ఆదరిస్తారు. మీరు మీరు చూస్తారు కదా, పదమూడో తారీఖు రిజల్ట్ తర్వాత మనం మాట్లాడదాం.
ఇది ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. మీ పార్టీ ఏదైతే జమ్మికుంటకు సంబంధించిన డాక్టర్ సురంజన్ మీ పార్టీలో జాయిన్ అయిండు, ఆ నెక్స్ట్ డేనో అంతకుముందు డేనో మళ్ళీ బీఆర్ఎస్ పోవడం జరిగింది. అసలు ఏంది అది కారణం ఏంది, ఎందుకు అట్లా జరిగింది?
సురంజన్ అనే మాకు సిక్స్టీన్త్ వార్డ్, దాని సిక్స్టీన్త్ వార్డ్కి మేము పోటీలు ఉంటా అని చెప్పిండ్రు.
అవును ఇప్పుడు
నాకు ఇంట్రెస్ట్ ఉంది మీ పార్టీలో జాయిన్ కావాలంటే మేము అన్నాం, ఫస్ట్ మీరు పార్టీలో జాయిన్ కావాలి, టికెట్ ఇచ్చుడు విషయం అనేది మేము మా పార్టీతో డిస్కస్ చేసి ఒకసారి అంతా చర్చించిన తర్వాత ఫైనల్ అవుతుందని చెప్పినాం. సరే, ఆ రోజు జాయినింగ్ అవ్వడం జరిగింది.
ఓకే.
తర్వాత అతను ఏం జరిగిందో ఏందో పోయిందండి. Because అతను ముందు నుంచి మా పార్టీతో సేల్ అయినా మా పరిచయాలు ఉంటేనే మేము చెప్పగలుగుతాం.
అంతకుముందు ఎప్పుడు పరిచయం లేదు,
మాకు పరిచయం లేదు. అతను ఒకసారి హాస్పిటల్కి ఒకటేసారి హాస్పిటల్ కొత్త హాస్పిటల్ ఏదో పెడితే విజయ్ ఏదో హాస్పిటల్కి మమ్మల్ని ఉంటే ఒకసారి పోయినాం.
విజయసాయి హాస్పిటల్ ఏదో ఉంది.
అక్కడ మెడికల్ ఫీల్డ్ ఉంది కాబట్టి ఒకసారి, దాని తప్ప తర్వాత పరిచయం లేదు.
ఓకే.
సో వచ్చిండు పోతారండి పార్టీల నుంచి, దాని
అంటే ఏదో చైర్మన్ కోసమే మీ పార్టీలోకి వచ్చిండు, అక్కడ గ్రూప్ రాజకీయాలు ఉన్నాయని అతను చెప్తా ఉన్నాడు.
లేదు తప్పది. మళ్ళీ వచ్చేటప్పుడు ఒకటి చెప్తారు, పోయేటప్పుడు ఇంకోటి చెప్తారు.
ఇంకో ఆరోపణ కూడా బలంగా వినిపిస్తుంది, ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే Padi Koushik Reddy అతన్ని బెదిరించిండు అని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
అతని పని బెదిరించుడు, మరి అది ఏం బెదిరించుడో ఏందో. అంటే మా పార్టీలో బలంగా ఉండి మా నాయకులు ఎవరైనా ఉన్నారంటే మేమైనా డిఫెండ్ చేయగలుగుతాం. అతను వచ్చిండు, మళ్ళీ అతనే పోయిండు. సో మేమేమి ఇంకా డిసిషన్ టికెట్ ఇచ్చినామా లేకపోతే ఏమైనా మేము కన్ఫర్మేషన్ చేసినామా, ఏం చేయలే. చాలామంది జాయిన్ అవుతారండి పార్టీలో, కార్యకర్తలు జాయిన్ అవుతుంటారు. మా సంక్షేమ పథకాలు అభివృద్ధి మా నాయకత్వం చూసుకుంటారు. రేవంత్ రెడ్డి గారు చూసి వాళ్ళ నాయకత్వంలో ఉండాలి, పార్టీలు ఉండాలని జాయిన్ అవుతుంటారు. మేము కండువా కప్పుతాం, వాళ్ళు తగిన సమయంలో తగిన గౌరవం ఇచ్చుకుంటూ తగిన ప్రాధాన్యత చేసుకుంటూ పోతాం మేము. సో తొందరపాటు వల్ల ఎవరైనా చేసి బెదిరించిండని పోయిండో ఏదో అతన్ని బెదిరించడం, మరి అట్లా బెదిరిస్తే బెదిరేటోళ్ళు మాకు అవసరం కూడా లేదు, పోవడే మంచిది ఏందని మేము అనుకుంటున్నాం.
మొత్త మొత్తానికి రెండు చైర్మన్ కైవసం చేసుకోబోతున్నారా?
వంద శాతం మేము కైవసం చేసుకోబోతున్నాం. అందుకే మీరు అన్నారు కదా కౌశిక్ రెడ్డి అందుకే భయపడుతున్నాడు, ఫ్రస్ట్రేషను, ఏం ఏం చేయాలో తెలియక అధికారులతో నోటికొచ్చినట్టు మాట్లాడు, మతాలతోని మతం పేరుతోని దూషించి మాట్లాడు, ఇవన్నీ కొత్త సంస్కృతి ఎక్కడదండి హుజురాబాద్లో?
మతం పేరుతో దూషించడం, ఏదో వీణవంకనే తగలబెడతా అని చెప్పి సంతూర్ని
వీణవంగా అగ్నిగుండం చేస్తా తగల తగలబెడతా, సొంతూరుని తగలబెడతా అని నాకు ఇంతవరకు ఏ నాయకుడిని అంటారా అండి?
<laughs> ఓట్లేసిర్రు.
అస ఓట్లేసి వాళ్ళ అతని సర్పంచ్ కూడా వాళ్ళ పార్టీ వాళ్ళే గెలిచిండ్రు.
ఆ!
అంటే ఇప్పుడు దాని ఇప్పుడు అంటే వాళ్ళని ఇక అతను ఏదో వాళ్ళ టెంపుల్ పర్సనల్ ఇష్యూకి మీకు వీణవంకాన్ని నేను తగలబెడతా అంటే ఏందన్నట్టు, అతని ఉద్దేశం ఏంది, అతని బాడీ లాంగ్వేజ్ ఏంది, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మాదొక్కటేనండి, అతను ఏం చేసినా చాలాసార్లు చెప్పిన అతని ప్రవర్తన, అతని బిహేవియర్, అది వాళ్ళ పార్టీ ఇంతవరకు వాళ్ళ పార్టీ ఇష్టం.
హ్మ్.
అది ఇంతవరకు ఒక మైనార్టీ ఐఏఎస్ ఆఫ్ ఐపీఎస్ ఆఫీసర్ని ఒక నోటికొచ్చినట్టంటే కనీసం ఇతను ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా క్షమాపణ చెప్పడా అండి?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కనీసం వాళ్ళ పార్టీ హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, మరి వాళ్ళ పార్టీ నా ఎమ్మెల్యే మరి ఈ రకంగా చేస్తుండంటే కనీసం వాళ్ళు ఒక చిన్న దానిపైన వాళ్ళ స్టాండ్ ఏందని కూడా చెప్పలే, ఖండించలే, కనీసం ఖండించలే కూడా ఖండించలే.
హ్మ్. అవును. కింది స్థాయి వాళ్ళకు. హ్మ్.
అంటే వాళ్ళు ఏంది వాళ్ళ పార్టీ, వాళ్ళు ఏంది వాళ్ళ what is their stand on minorities అనేది మా పాయింట్.
హ్మ్. హ్మ్.
అతను ఏదో వీడియో పెడతాడు, సారీ చెప్తాడు, మళ్ళీ నేను ఫస్ట్రేషన్తో ఉన్నా చేసిన అని అంటాడు.
అంటే హ్మ్. హ్మ్.
మళ్ళా నెక్స్ట్ మీరు చూడండి, మళ్ళీ అసెంబ్లీకి పోయిండు, మా మాట్లాడిండు, అక్కడ ఒక్కొక్కళ్ళ సంగతి పోలీస్ సంగతి చెప్తా అంటాడు, అంటాడు చెప్తా అన్నాడు అన్నాడు.
హ్మ్. అక్కడ సారీ. ఆ! పోలీసు సంగతి చెప్తారు. సిపి, సిఐ, ఏసీపీ. ఆ! హ్మ్.
అది జరిగిన నెక్స్ట్ డేనే కదా.
అవును.
ఇప్పుడు ఒక్కసారి అంటేనేమో మీరు అన్నట్టు ఫస్ట్రేషన్.
హ్మ్.
ఎన్నిసార్లు అన్నాడండి? ఒకసారి కేసీ క్యాంపులు అంటాడు, ఒకసారి వీణవంక దగ్గర అంటాడు, ఒకసారి అసెంబ్లీలు అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏందన్నట్టు? అంటే అతని ఫస్ట్రేషన్ కావాలని అతనికి అతని నేచరే అంత, అతని పద్ధతే అంత.
హ్మ్. హ్మ్.
సో దాన్ని ఇక ప్రజలు గమనిస్తున్నారు. సో ప్రజలు తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తారు. ఇప్పుడు వాళ్ళ అభ్యర్థులు తలపట్టుకుంటున్నారు, నువ్వు ప్రచారానికి రాకని చెప్తున్నారు.
అవునా?
అందుకే కష్టంగా పోతున్నారు వేరే గ్రామాలకి.
కదా! అభ్యర్థులు కూడా లేరు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ! అతని ఫోటో పెట్టుకుంటే కూడా మాకు ఓట్లు పడతలేవు.
అతని ఫోటోలు పెట్టుకుంటే అతని ఫోటోలు పెట్టుకుంటలేరు, అతని పేరు చెప్తలేరు.
ఆ!
బల్మీటికి నేను మీటింగ్కి వస్తున్నా అంటే హంగామాలు చేయాలి, హైప్ క్రియేట్ కావాలి, ఈ డ్యాన్సులు ఇవన్నీ చేయాలి.
డాన్స్ చేయాలా? నటిస్తాను మీరు చూసిర్రా? ఉగ్గుపాలతోనే ఉద్యమ పాలు పోసి సారు కేసీఆర్ అని.
ఇక ఇవన్నీ ఈ రాజీ అయిపోయింది ఆ రోజులు.
ఆ!
కేసీఆర్ గారిని వాళ్ళ పార్టీ ఇదంతా లేదండి.
ఆ!
గ్రౌండ్ల సంక్షేమ పథకాలు మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో జరిగే మంచి పనులు ఇవి మేము ప్రజల లోపల తీసుకుపోయే మా పనితీరు, ఇవే చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మిగతావన్నీ వీళ్ళు ఎంత షో పుట్టప్ చేసినా ఎంత చేసినా అవి వచ్చేవి ఏం కాదు.
హ్మ్. హ్మ్. ఎప్పుడన్నా ఎదురెదురు పడితే కౌశిక్ రెడ్డి మీరు మాట్లాడుకుంటారా?
సో ఒకటండి, కౌశిక్ రెడ్డి గారు అంటే నాకేం పర్సనల్ రివెంజ్ ఎందుకు ఉంటుందండి?
హ్మ్. హ్మ్. ఎందుకు మీరేమైనా గెట్టు పంచాయతీలు ఏం లేవు కదా!
మా మాకేం లేవు, మాకు మాకు అసలు సంబంధం, మా మండలి కాదు, మా ఇప్పుడు సేమ్ ఊరు కాదు, మాకేం మా భూములేం పక్కన లేవు పంచాయతీలు పెట్టుకోవడానికి.
హ్మ్. ఆ! ఆ! ఆ!
జస్ట్ ఏమైనా కలిసినప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాబట్టి పలకరిస్తాం అంతే తప్ప గొడవలు పడేంత ఏముంటుంది.
ఉమ్.
కానీ మా ముఖ్యమంత్రి గారిని, మా ప్రభుత్వంలో మంత్రులని పదే పదే అంటుంటే మేము ఎందుకు ఊరుకుంటామండి?
ఆ. ఆ. ఉమ్. అవును.
రాజకీయంగా ఇప్పుడు విమ వాళ్ళు నువ్వు నువ్వు చెయ్యి, నువ్వు రాజకీయాలు విమర్శలు చేసేటప్పుడు నువ్వు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చెయ్యి.
విమర్శలు చేసుకో. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమన్నా ఉంటే న్యాయంగా నువ్వు ఇది తప్పు ఉంది, ఇది న్యాయం చేయండి అని మాట్లాడు.
ఉమ్.
ఎవరు కాదంటారు? మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం.
ఉమ్.
నిజంగా కొన్ని మంచి సూచనలు చెప్తే నిజమే అని మేము అనుకుంటాం కావచ్చు, తీసుకుంటాం కావచ్చు.
ఉమ్.
అంతేగాని ఉట్టే నోటికొచ్చినలా మా ముఖ్యమంత్రి గారిని తిట్టుడు అంటే మేము అస్సలు సహించాం. రేవంత్ రెడ్డి గారిని ఒక మాట మాట్లాడితే సంబంధం లేని దాని గురించి మేము ఊరుకునేది లేదు.
ఉమ్. ఉమ్. ఇక్కడ హుజూరాబాద్లో కొంచెం టికెట్స్ విషయంలో ప్రణవ్ బాబు గారు కొంచెం విఫలమయ్యారు అని చెప్పి కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఎట్లా చూడొచ్చు అది? అంటే ఎట్లా ఏ ఏ రకంగా ఇచ్చారు? సర్వేలు చేసిరా ఎట్లా?
చూడండి, అంటే మీరు చెప్పాలి ఏ రకంగా మేము విఫలమైన అని మీరు చెప్పాలి. ఎందుకంటే మేము చేసేటప్పుడు మా లిస్ట్ చూసుకోండి, మేము యాభై ఆరు శాతం మంది బీసీలకు ఇచ్చినాం, ముప్పై నాలుగు మంది ఎస్సీలకు ఇచ్చినాం రిజర్వేషన్స్లో మీరు చూసుకుంటే ఒకటి.
ఉమ్. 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 ఓకే.
రెండు, మా పార్టీలో పట్టుకొని ఉన్న చాలామంది సీనియర్లకు కూడా మేము ఇచ్చినాం. రిజర్వేషన్ పర్సంటేజెస్ మీకున్న పర్సంటేజ్ కంటే మేము ఎక్కువ ఇచ్చినాం.
ఓకే. ఓకే.
బీసీలకి మేము ఎక్కువ ఇచ్చినాం, ఎస్సీలకి మేము ఎక్కువ ఇచ్చినాం ప్రయారిటీ.
ఉమ్.
మా లిస్టు మీరు చూస్తే ఇక్కడ థర్టీ అక్కడ థర్టీ దాంట్లో నేను చెప్పేది.
ఉమ్. ఓకే.
సో ఆ రకంగా ప్లస్ మీ సీనియారిటీస్, సీనియర్ మరి మీరు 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 వాళ్ళు మా లిస్టు నేను చెప్తా మీకు.
దయచేసి. ఉమ్.
ఏళ్ళ నుంచి పనిచేసేటోళ్ళకి, అదే ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఈసారి అవకాశం వచ్చిన వాళ్ళకి కూడా మేము టికెట్లు ఇచ్చినాం.
ఉమ్. ఉమ్.
Based on survey reports party కూడా చూస్తుంది క్యాండిడేట్ ఎట్లున్నా, ప్రజా ఆదరణ ఎట్లుంది, పబ్లిక్లో ఓట్లు పడేది ఎట్లుంది, అన్ని రకాలు చూస్తాం.
ఉమ్.
ఒకవేళ లేని పక్షాన వాళ్ళకి ఏ రకంగా మళ్ళీ ప్రభుత్వం ఉంది కాబట్టి నామినేటెడ్ పదవి ఇలాగ అకామిడేట్ చేయొచ్చా, ఈ బేసిస్ పైనే అందరితో చర్చించిన తర్వాతనే టికెట్స్ ఫైనలైజ్ చేసినాం.
ఉమ్.
ఇది ఏమి ఎవరిని డార్క్లో పెట్టో లేకపోతే కట్ చేసో అట్లా మేము అస్సలు కాంగ్రెస్ పార్టీ సిస్టమే కాదు అది.
ఓకే.
ఒక పద్ధతి ప్రకారం హైరార్కీస్ ఉంటాయి మాకు, మేము కూడా దాని ప్రకారమే టికెట్ ఇచ్చడం జరిగింది.
ఉమ్. మొత్తానికి పది సంవత్సరాల కంచుకోట బీఆర్ఎస్ కంచుకోటను బద్దలు కొట్టబోతుంది కాంగ్రెస్ పార్టీ.
వంద శాతం బద్దలు కొడతాం. ఆ భయమే ఇప్పుడు సోకింది వాళ్ళకి, అందుకే ఆగమాగం అవుతున్నారు వాళ్ళు.
Thank you, thank you.